సరదాగా అలా బయటికి వెళ్తుంటే పొట్టలోంచి ఒకటే సౌండ్లు. ఏంటని చూస్తే ఎలుకలు పరిగెడుతున్నాయి. అదేనండి ఆకలి కేకలు. దూరంగా చూస్తే ఒక తమ్ముడు ఫ్రైడ్ రైస్ చేస్తూ కనబడ్డాడు. వెంటనే వెళ్ళిపోయి డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశాము నేను మా ఫ్రెండ్. నిజం చెప్పాలి అంటే నేను ఫాస్ట్ ఫుడ్కి అంత పెద్ద లవరేం కాదు. ఫ్రైడ్ రైస్ తినడం కూడా చాలా తక్కువ. దగ్గరలో ఇదొకటే ఉందని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చాము. నేను ఇది తినడం సెకండ్ టైమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటి అంటే అంబియన్స్ కూడా చాలా నీట్గా ఉంది. కొన్ని చోట్ల అయితే నీట్నెస్ కూడా పాటించరు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఇందులో ఎటువంటి సాసెస్ కూడా ఆ బ్రదర్ యూస్ చేయలేదు. నాకు అది బాగా నచ్చింది. బాస్మతి రైస్తో మాత్రమే చేశాడు. చాలా ప్లెయిన్గా ఉంది, ఎక్కువ స్పైసీగా కూడా లేదు. మా ఫ్రెండ్కి నాకు చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్ ఎక్కడో తెలుసు కదా, పుష్కర ప్లాజా. చుట్టూ చెట్లు ఉంటాయి. ప్రశాంతంగా కూర్చొని తిందామంటే బ్యాక్ సైడ్ పాపం లవర్స్ ఉన్నారు. వీడియోలో పడతామని చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళైతే.
వేడిగా ఉంది. ఎక్కడ అనుకుంటున్నావు? పుష్కర్ ప్లాజా దగ్గర ఎంజాయ్ చేస్తుంది అనమాట పాప.